వెల్దుర్తి మండలం నందు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు మరియు పత్తికొండ నియోజకవర్గం ఇన్ఛార్జ్ కేఈ శ్యామ్ కుమార్ గారు ఆదేశాల మేరకు తెలుగుదేశం పార్టీ నిర్వహిస్తున్నటువంటి ఇంటిగ్రేటెడ్ శిక్షణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం మండల అధ్యక్షుడు T Balaram Goud, cluster incharge Charla Kothuru Pullaiah మరియు యూనిట్ ఇన్ఛార్జీలు, బూత్ ఇన్ఛార్జీలు, ముఖ్య నాయకులు తదితరులు పాల్గొనడం జరిగింది.
బూత్ కమిటీ వీళ్ళు చేయించిన వాళ్ళకే భవిష్యత్తు కూడా ఉండేది, వాళ్ళకే బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ మనం ఎట్లా తీసుకోబోతున్నామో వాళ్ళకు కూడా వాళ్ళే మనకి తీసుకొని వచ్చేది. ఎవరైతే కేఎస్ఎస్ వాళ్ళే తీసుకొని వచ్చేది మనకి. కనుక ఈ పార్టీ ఆఫీస్ ఇది చాలా ఒత్తిడి ఉంది. ప్రతి ఒక్కరు బూత్ కమిటీ మెంబర్లు వాళ్ళ చేర్చండి. ప్రతి యాభై ఓట్లకు ఒకరిని చేర్చి లిస్టు ఎంతో త్వరగా వాళ్ళ పేరు, సెల్ ఫోను లిస్టు పెడితే మేము ఆ పార్టీకి పంపిస్తాం. మనం పని చేయాల్సిన పని ఇదే. దయచేసి అందరికీ మొక్కి చెప్తున్నాను, ఈ పని చేయండి ఫస్ట్.
ఛార్జింగ్ సభ్యత్వం అవసరం లేదు.
సభ్యత్వం ఓకే, సభ్యత్వం కూడా అవసరం లేదండి ఇప్పుడు. ఇంతకుముందుకైతే సభ్యత్వం ఉన్న వాళ్ళే చేర్చాలని, ఇప్పుడు ఎవరైనా ఓటు హక్కున్న ఎవరైనా కానీ ఫోన్ నెంబర్ చేర్చండి.
చేసింటారు, ఓటర్ వెరిఫికేషన్ అందరు చేసింటారు. అలాగే మన టీడీపీ యాప్ కూడా తెలుసు మీకు అందరికి, చాలా మంది దీంట్లో. ఇవన్నీ మళ్ళీ అవేర్నెస్, ఒక్కసారి ఎవరైనా తెలియకపోయినా మళ్ళీ దీంట్లో డౌట్ ఏమైనా ఉన్నా అనే కోసం పార్టీ ఏం చేసిందంటే రాష్ట్ర పార్టీ ప్రతి వాళ్ళకి మీటింగ్, ప్రతి క్లస్టర్గా, అంటే ఇన్ని రోజులు ఏదో మండల మీటింగ్లు, జిల్లా మీటింగ్లు నడిపింది. అట్లా కాకుండా క్లస్టర్ వైజ్గా మీటింగ్ నడుపుతుంది.